కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
అండి. ఖాళీ ఉన్నప్పుడు, వ్యవసాయ పని లేనప్పుడు, కూలి పని లేనప్పుడు టైంలో లారీ మీదకి వెళ్తాను సార్. ఎక్కడికి వెళ్ళినా నేను మా పిఠాపురం అంటే ఏటన్నదో ఎవరో తెలుసు సార్. చెప్తే రాజమండ్రి చెప్పాలి సార్, లేకపోతే కాకినాడ చెప్పాలండి. అలాంటిది ఇవాళ మా పిఠాపురం అంటే గుర్తింపు ఏంటన్నది మహానుభావుడు పవన్ కళ్యాణ్ వచ్చాక తెలిసిందండి. మాకు పుట్టిన గంట మా గడ్డ, మేము పుట్టిన దానికి మా గడ్డ, మా గడ్డ మాకు ఏంటన్నది తెలిసిందండి. ఇవాళ ఫేమస్ అంతా వెళ్తుంది మా గడ్డ ఇవాళ తెలిసింది సార్. నేను ప్రతి దేశం తిరిగాను సార్, బొంబాయి, కలకత్తా మొత్తం కూలి పని చేస్తాను, గేదె గడ్డి పోతాను, లారీ వెళ్తాను, లారీ నడుపుతాను, తాడు నడుపుతాను సార్. ప్రతి పని చేస్తాను సార్. నాకు ఒక్క సెంటు భూమి లేదు సార్. నేను పుట్టిన గడ్డ ఏంటన్నది ఇవాళ ఫేమస్ అంతా తెలిసింది సార్. నా ఫేమస్ అంతా తెలిసింది, అది చాలు సార్. మా సార్
అసలు ఎందు ఎందుకు మీరు జనసేనకు ఓటేయాలనుకుంటున్నారు?
ఏ అధికారం లేకుండానే ప్రజలకి మీద స్ప స్పందించాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సొంత డబ్బులతోటే రై రైతులకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి, కొంతమందిని స్వచ్ఛందంగా ఆయన వర్క్లు చేస్తున్నాడు. అలాంటిది ఒక ఎమ్మెల్యే అధికారి అయితే ఇంకా బాగా డెవలప్ చేస్తారంటే ఇక్కడ ప్రజల్లో పూర్తి నమ్మకం అండి.
ఇక్కడ అసలు మీరు పిఠాపురంలో వైసీపీని ఎందుకు ఓడించాలనుకుంటున్నారు? అసలు మెయిన్ కారణం ఏంది?
మన ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా చేసాడు ఆయన. మూడు మూడు ముక్కలాట మూడు రాజధానుల కింద రాజధాని లేకుండా చేశారు. ఓ పోలవరం లేదండి, ఓ సరైన రోడ్లు లేవు, చదువుకునే పిల్లలు ఉద్యోగాలు లేవండి, ఇతర ఇతర రాష్ట్రాలు ఇతర స్టేట్లు పోతున్నారు. ఇదే పరిస్థితి ఉంటే ఇంకా చదువుకున్న వాళ్ళు ఇంకా చదువుకున్న వేస్ట్ కదండి, వాళ్ళు కూలి పనికి పోవాలి. ఈ కేవలం ఏంటంటే వైసీపీ ప్రభుత్వం డబ్బులతోటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు.
అదే ఇప్పుడు పిఠాపురంలో డబ్బు వరదలై పారుతుంది, డబ్బు కోట్లు కుమ్మరిస్తున్నారు. మరి కోట్లు కుమ్మరిస్తున్నా కూడా మీరు ఎటువైపు మొగ్గుతారు? అటు janasena వైపు మొగ్గుతారా? డబ్బులు ఇవ్వని janasena వైపా, డబ్బులు ఇచ్చే వైసీపీ వైపా
డబ్బులు ఇవ్వరు, janasena వైపే మొగ్గుతారు. ఎందుకంటే ఆ డబ్బు అంతగా ప్రజల డబ్బు అండి, ఎంత ఇచ్చినా తీసుకుంటారు. ఎందుకంటే జనం ట్యాక్సీల రూపంలో పన్నుల రూపంలో కట్టిన డబ్బు అండి అది. అంచేత ప్రజలు తీ తీసుకునే హక్కు ఉంది కూడా. ఓటు మాత్రం పవన్ కళ్యాణ్కి వేస్తారండి. ఇందులో మాత్రం ఏమీ తేడా, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ మా తెలంగాణలో ఏమి జరగట్లేదు కాబట్టి ఇక్కడ మేము ఇక్కడ జరుగుతుంది, అందుకోసం మేము వచ్చాం. తెలంగాణ నుంచి చాలామంది వచ్చారు, ఇంకా వివిధ కర్ణాటక నుంచి కూడా వచ్చినారు. ఇక్కడ వర్క్ అంటే జనసేనకు సపోర్ట్ ఇవ్వడానికి వచ్చినాం, మేము ప్రచారం చేయడానికి వచ్చినాం. ఇక్కడ
ఓకే, ఇప్పుడు ఇక్కడ అసలు janasena ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
యువతకి మేలు జరగలేదు ఒకటి, ఏ ఉపాధులు లేవు, అన్నీ చూసుకుంటే ఏం అభి అభివృద్ధి చెందలేదు, ఎవ్వరు కూడా బాగుపడ్డ ఏమి ఏమీ లేదు. ఏమైనా రేట్స్ చూసుకుంటే ఏ రేట్ చూసుకున్నా ఎక్కువ రేట్స్ ఉన్నాయి. అన్నీ ఈ ప్రభుత్వం వచ్చినాకనే అన్ని రేట్స్ పెరిగినాయి.
ఏ ఏం చూసుకున్నా రోడ్లు బాగాలేవు, టెంపుల్స్ అభివృద్ధి చెందలేదు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చెప్పాలంటే.
ఇప్పుడు మీరు అక్కడ హైదరాబాద్ చూశారు, ఇక్కడ ఏపీ చూశారు, తెలంగాణ రెండు చూశారు. అసలు ఈ రెండిట్లో మీకు గమ గమనించిన తేడా ఏంటి? ఎందుకు మీరు ఇక్కడ janasena రావాలనుకుంటున్నారు? అక్కడికి ఇక్కడికి ఉన్న తేడా ఏంటి? ఏమనుకుంటున్నారు?
ఓకే ఓకే ఇక్కడ ప్ర ప్రజల్ని నమ్మి మా ప్రజల్ని నమ్మినాం అంటే ఇక్కడ మా పవన్ సార్ నమ్మి నమ్మిండు కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ప్రజలకి ఏదో చేయాలని వచ్చిండు, అందుకే ఆయన మొత్తం ఆస్తిని కూడా కాదనుకుని ఇక్కడ వీళ్ళ ప్రజలకే అంకితం కావాలని వచ్చిండు ఇక్కడ. అందుకనే ఇక్కడ ఇల్లు కూడా కట్టుకొని ఇక్కడే ప్రజలకే ఏదైనా చేయాలి, నా ఇక్కడ పుట్టి పెరిగిన పిఠాపురము కావచ్చు, అది దానికోసం ఇక్కడ సార్ నిర్ణయం బట్టి మేము కూడా మేము ఆయన బాటలు నడుస్తున్నాం.
Okay, thank you.
నాకు పట్ట ఇచ్చారండి, స్థలం ఇవ్వలేదండి. పట్ట అయితే ఇచ్చారండి, స్థలం ఇవ్వలేదు. నాకు స్థలం ఇచ్చినట్టు లెక్క వస్తుందండి.
అదేంటిది?
ఏమండి మరి ఇంకా పట్ట ఉందండి, ఇంకా ఇంటికాడ ఉంది. మోహన్ నగరం అండి.
మరి పట్ట ఎక్కడ పోయింది? స్థలం ఎక్కడ పోయింది నీది?
ఏమో
గ్యారెంటీ పోయింది. మరి పట్టా ఉంది కదా,
పట్ట ఉంది, పట్ట ఇచ్చారు, స్థలం ఉంది, నీకు స్థలం ఇచ్చేసామని వాలంటీర్లు తెచ్చి ఇచ్చేసారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారండి. కానీ స్థలం చూపెట్టలేదండి.
స్థలం కానీ పట్టాల కాడ ఉంది, రైలు పట్టాల కాడ ఉంది కదండి ఇతను ఇచ్చింది. కానీ అతను చేసింది పొరపాటు అండి గురుగారు. కానీ పిఠాపురం నేను ఎనిమిది సంవత్సరాల వయసులో వచ్చాను సార్. ఇవాళ కొంపలేదు సార్. టీడీపీలో నేను పదిహేను సంవత్సరాలు వరమారు కూడా తిరిగాను. ఇవాళ ఎవరు నేను అడుక్కోలేదండి. కానీ మనోడు వచ్చిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది సార్. దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను అంతే. ఇవాళ కొంపలేదు సార్ నాకు. అది అది ఇచ్చింది కూడా.
ఇప్పుడు ఇప్పుడు జగన్ గారు ఏమంటున్నారు అని అంటే, గీతా గారు local hero, Pawan Kalyan cinema hero, local hero కావాలా సినిమా హీరో కావాలా అంటున్నారు.
లోకల్ ఆవిడ ఎప్పుడు వచ్చిందండి? ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఆవిడ ఇక్కడికి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి పిఠాపురం. ఇప్పుడు ఐదు సంవత్సరాలు
ఆవిడకి గీత గారికి చిరంజీవి గారు పెట్టిన బిచ్చ, అంత ముందు ఏమీ లేదండి. రోడ్లు అంతా తర్వాత ఎమ్మెల్యే వెళ్ళిందంటే ఆవిడ పెట్టిన భిక్ష. టీడీపీలో ఉన్నా దేంట్లో ఉన్నా ఎమ్మెల్యే నెగ్గిందంటే ఆయన చిరంజీవి గారు పెట్టిన భిక్ష. ఆవిడకు ఎవరు వేయరండి. ఒకవేళ అభిమానం ఉందా కానీ ఈ సుట్టుకైతే మాత్రం ఆవిడకి ఓట్లు వేయరండి. ఆవిడకి ముప్పై వేలు లక్ష నలభై వేలు పవన్ కళ్యాణ్ గారికి అండి ఓట్లు గ్యాలంటీ అండి. అందులో అనుమానం ఏమండి అందులో తిరగలేదండి, మెజార్టీ తిరగలేదండి.
అందులో తిరగలేదు,
ఆ ఓటుకి ఎంత ఇస్తున్నారు ఇక్కడ? ఎంత ఇస్తున్నారు అసలు?
మా ఊళ్ళో అయితే ఇంకా మా దాకా రాలేదండి. అదే మూడు వేలు నాలుగు వేలు అది ఇల్లు బట్టండి.
మరి మూడు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు కదా, ఎవరు ఇస్తున్నారు? వైసీపీ వాళ్ళు ఇస్తున్నారా లేకపోతే janasena వాళ్ళు ఇస్తున్నారా?
janasena వాళ్ళు ఇంకా పంచి పెడతలేదండి. మరి ఇప్పుడు ఇప్పుడు మట్టుకైతే నాకు తెలీదు. వైసీపీ వాళ్ళు పంచి పెడతాం తెలిసింది సూజాగానే సీక్రెట్గా పంచి పెడుతున్నారు.
సీక్రెట్గా పంచి
వాలంటీర్లు కూడా రాజీనామా చేసేసి ఈ షిప్పులు ఇస్తున్నారండి, ఫోటోలు తీసుకుంటున్నారు కూడా చేతిలో పెట్టి. అంటే ఒకళ్ళు ఇస్తున్నారు, ఒకళ్ళు సమాధానంగా ఫోటో నొక్కేస్తున్నారు.
మరి ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు కదా, ఇప్పుడు వైసీపీకి ఓట్లేస్తారా? ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
వైసీపీకి ఎలాగేస్తామండి? ఇప్పుడు ఇంటి పన్ను ఉండేది, ఇంటి పన్ను మాకు అది కరెంటు బిల్లు ఉండేదండి, నాకు నూట పాతిక రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు పదకొండు వందలు పన్నెండు, అదే బల్బులు అయ్యే ఫ్యాన్లు అదే అండి. అలాగా ఆరు సార్లు ఏడు సార్లు పెంచాడు కరెంటు బిల్లు. ఉన్న రే రేట్లు అన్నీ పెంచేసాడు. ఇంటి పన్ను అండి నూట పాతిక రూపాయలు వందో కట్టేవాడు నేను, అలాంటిది వెయ్యి పన్నెండు వందలు కడుతున్నాను కూడానండి. చెత్త ఇంటికాడ తుక్కురా పడనాక ఎవడో ఒకడు వస్తారు, ఆ రోజు పది రూపాయలు పన్ను, అంటే నెలకు మూడు వందలు ఏంటండి. అలాగవుతుందా? కుళాయి పన్ను, కుళాయి పన్ను ఆడు ఎప్పుడు కట్టలేదు. మేము ఈడు వచ్చాక కూడానే కట్టించేసుకున్నాడు కుళాయి పన్ను కూడానండి.
ఓకే.
మేము ఫస్ట్లో చంద్రబాబు చేసినప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ఎవడు వచ్చినోడు లేదు, అడిగేవాడు లేడు. ఈ లోపల లైట్లు కూడా ఆవిడ ఆ లైట్లు ఈడే వాడుకుంటున్నాడు. ఇప్పుడు ఎల్జీ లైట్లు ఇచ్చారు కదండి స్తంభాలకి.
ఓకే. ఉమ్, ఉమ్.
ఏంటంటే అప్పుడు సుశానాలు ఉన్నాయండి, ఊళ్ళో రోడ్లు ఉన్నాయండి, ఆడి పరిపాలన అవే, ఈ మెయిన్ రూట్లు ఉన్నాయండి, చంద్రబాబు నాయుడు పరిపాలన అవేండి.
వెయ్యి ఆ, వెయ్యి కోట్లు పెట్టైనా సరే వైసీపీ గెలుస్తుంది అనే ప్రచారం జరుగుతుంది.
కరెక్ట్ అండి అది.
ఆ.
రైస్ మిల్లో కూడా దాచారండి డబ్బు, రైస్ మిల్లో వేసాడు ముందు, జలచన కోడి ఇవ్వకముందు రైస్ మిల్లో పెట్టాడు డబ్బు,
ఉమ్. ఉమ్. అదే అదే మరి ఇప్పుడు పిఠాపురంలో జనం పవన్ కళ్యాణ్కి ఓటేస్తారా, లేదంటే డబ్బు చూసి వైసీపీకి ఓటేస్తారా?
కోడి ఇవ్వకముందు. అది ఆన్లైన్ అంటే పార్టీ పరంగా ఆ డబ్బులు ఆశపడి కొడితే అలాగే వేస్తాడు డబ్బులు ఆశ వన్ సైడ్ అయిపోయిందండి. నేను ఇంకా వాళ్ళ ఇష్టం అది, కక్కుర్తిపడి కూడా ఇంకా తప్పదండి. అలాగే ఎడితే తాగుబోతులు ఉంటారు. ఇప్పుడు డబ్బు ఇచ్చుకుని కూడా లక్ష అవనండి, ఆడు హృదయంలో ఉందనుకోండి లక్ష ఇచ్చుకుని మామూలు ఇలాగే వేస్తాడు ఓటు. కరెక్టా కదండి అది? మీకు కోటి రూపాయలు ఇస్తాడు, మా ఏం మాట్లాడండి అని మాట్లాడతారు, మీ మనిషి వేరేగా ఉంటుంది, అవునా కాదండి? అది అలా ఉంటుంది నాడు.
అసలు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఎందుకు గెలిపించాలి?
ఒక అభివృద్ధి అవుద్దండి అండి. ఒక బిజ్జి అవనండి, ఒక దూడ సంత అవనాయి, ఓ రోడ్లు అవనాయండి, ఏమైనా కంపెనీలు వస్తాయని ఇలాంటివన్నీ కొన్ని ఉప్పాడ అయ్యి ఉన్నాయి, బీచ్లు, సేబలు ఉందండి, అంటే పరిశ్రమ, పట్టు పరిశ్రమ ఇవన్నీ ఉంటాయి, పురుగులు, ఇలాంటి వ్యవసాయాల మీద అలాగండి మొత్తం అన్నీ ఏ రకంగా వ్యవసాయం అండి, ఇంకో రకం ఇంకో వ్యాపారాలు అవునండి, మొత్తం మీద బాగా వస్తుంది. ఆడ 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 మోడీకి వెళ్ళాలంటే ఇక్కడ పవన్ కళ్యాణ్, మళ్ళీ ఇద్దరిలోనే ఎవడ తేడా వచ్చిన మోడీ రాపోని ఇటు తేడా వస్తుంది ఇక్కడ, అంతేనండి.
అంతే.
అది అక్కడ ప్రధానమంత్రి రావాలి మెయిన్.
ఇప్పుడు అసలు పిఠాపురంలో వైసీపీని ఎందుకు ఓడించాలి? ఓడించాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు జగన్ అన్నీ ఇస్తామంటున్నాడు, అభివృద్ధి చేస్తామంటున్నాడు, నెక్స్ట్ ఎలక్షన్స్ గెలిచిన తర్వాత అభివృద్ధి మీద ఫోకస్ పెడతానంటున్నాడు.
గెలిచాకనా ఒకసారి గెలిచేసాడు కండి, రాజధాని ఏదండి, పోలవరం ప్రాజెక్ట్ ఏదండి, రో రోడ్లు ఏంటి ఇక్కడ. ఆడేమో పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు తెచ్చాడు, ఆడ వచ్చి వచ్చి నీరు ఆపేసాడు, తోటతో లేదు ఇప్పుడు. అదేమైందండి? ఆడేమో భవనం వాడు ఎక్కిన అంటే పడగొట్టేశాడు. ఇక్కడ ఇసుక ఇసుక దోపిడీ, ఇక్కడ చెరువులు మొత్తం ముప్పై చెరువులు అండి. ఇక్కడ వన్నిపూడు, తాడిపెత్తి, ఇలా ఎన్ని ఊళ్ళు అంటే చెప్ చెప్ప చాలా ఊళ్ళు ఉన్నాయి ఇక్కడ చేపోలు. ద్వారంపూడి చంద్రశేఖర్ కాకి కాకినాడ నుంచి ఇక్కడ మా ఊరి నుంచి లారీలు వెళ్ళి మేము అడ్డుకుంటే లారీలు తొక్కించుకొచ్చాడు అన్నాడు జనాలను, పోలీసులు కాపలా పెట్టించోడు. ఏంటంటే ఇన్ని సిన్లు చేశారు అంటే జగన్ గాడికి సగం వెళ్తే వీళ్ళు సగం తినేవారు ఇక్కడ.
ఇక్కడ ఈ బిల్డింగ్కే ఓ కోటి రూపాయలు పై మట్టుకు పైన ఉంటారు, రెండు కోట్లు ఈ బిల్డింగ్కి. ఇక్కడ కట్టడానికి మొత్తం ఐదు ఎకరాలు ఆరు ఎకరాలుగా పెట్టాడు ఇలాగా.
ఓకేనండి. ఇప్పుడు ఫైనల్గా మీ ఊర్లో కానీ మీ ఆడోళ్ళు, ముఖ్యంగా మహిళల్లో ఎలా ఉంది ఇక్కడ?
ఆడవాళ్ళు ఏమండి మగవాళ్ళు ఏమండి మొత్తం వన్ సైడ్ అయిపోయిందండి ఇక్కడ.
ఉమ్.
చిన్న పిల్లలు కానీ పెద్దోడు కూడా పవన్ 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 గ్యాస్. ఇంకెక్కడ ఎక్కడికి వెళ్ళినా అనండి, మీకు అడగండి, ఎక్కడ ఇక్కడే కాదు ఊళ్ళోకి వెళ్ళి అడగండి. అయితే ఉద్యోగస్తులు కొంచెం భయపడతారు, చెప్పరు. ఇక అర్థమైంది. ఉద్యోగస్తుల్లో కూడా తిరకాసు వచ్చేది, బ్యాలెన్స్ ఓట్లు ఉన్నాయి కండి. ఇప్పుడు ఆపేసారు చాలా అలా ఇలా మార్చేశారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, వన్ సైడ్ అయిపోయారు వాళ్ళని.
చిన్నపిల్లలు ఓట్లు ఇస్తాం, చిన్నపిల్లలు ఓట్లు వేస్తారు చెప్పండి.
చిన్న పిల్లోడితో సముద్రంగా ఆ ముసలిదామనే పడుచు ఉంటారు, వాళ్ళ అమ్మాయిలు ఉంటారు. మన కాదా, ఎవడిష్టం ఆడదండి, ఎవరికి నచ్చిన వాడికి వాళ్ళు వేసుకుంటారు, అది తప్పులేదా? ఒక అభిమానం ఇప్పుడైతే మారింది.
ఓకే.
పక్కాగా ఎంత మెజారిటీ అన్నా లక్ష పైన చెప్పుకుంటాం, అదంతా భగవంతుడి చిత్తం, లక్ష పైన వస్తుంది మా దృష్టిలోని.
ఈసారి పిఠాపురంలో జనబలం గెలుస్తుందా, ధనబలం గెలుస్తుందా?
ఇంకో జనబలం వెళ్తుందండి. డబ్బు మీద ఎవడ అది ఇచ్చుకుంటున్నారు, చెప్ప రెండు వైపులు ఇచ్చేసుకుంటున్నారు, ఓటు మాత్రం ఇలా పడిపోతుంది. ఆడు ఇచ్చుకోమంటున్నాడు, వీళ్ళు ఇచ్చుకోమంటున్నారు. ఓటు మాత్రం పక్కాగా వన్ సైడ్ అండి. ఇప్పుడు ఎన్ని ఊళ్ళు అంటే తిరగండి, ముసలిదాన్ని ఎవడండి, ఒక తెల్లనోళ్ళు ఏదో ఉంటారే, నేను చదువుకోలేదు కూడా, ఎక్కువ అసలు చదవే లేదు నేను. అదే మట్టి మాఫియా కానీ ఇసుక మాఫియా గట్టి జరిగిపోయింది.
ఓ ఓకేనండి, thank you.
పోగు పోగులు వచ్చి మొన్న తోలుకున్నారు, ఎలక్షన్ దగ్గర ఇక్కడ టాకేసేసుకుని ఈ మధ్యలో తోలేశారు.
పిఠాపురంలో యువత ఎటువైపు ఉండబోతుందమ్మ?
యువత అంతా janasena వైపు అండి.
ఉమ్.
యూత్ అంతా యువతనే కాదండి, మొత్తం ఒక middle class above fifty years ఉన్న సిటిజన్స్ అందరూ కూడా janasena వైపు చూస్తున్నారు.
ఎందుకని ఎందుకు ఇప్పుడు నేను ఉద్యోగాలు ఇచ్చామంటున్నాడు జగన్, మీ బిడ్డ మీ ఇంటికి న్యాయం జరిగితేనే ఓటేయండి అని చెప్తున్నాడు. మరి మీ ఇంటికి న్యాయం జరిగిందా?
కరెక్ట్ అండి.
అసలు ఏం చేశాడు జగన్?
నేను ఒక ప్రైవేట్ టీచర్ని అండి. నేను ఒక ప్రైవేట్ కాలేజీలో టీచర్ని. సో ఇప్పటికీ ప్రైవేట్ కాలేజీలో దుస్థితి చాలా దీనంగా ఉందండి. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉందనుకోండి, చాలా ప్రైవేట్ కాలేజీలు సస్యశ్యామలంగా రన్ అయ్యి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వగలిగారు, ప్రైవేట్ మాస్టర్లకి జీతాలు ఇవ్వగలిగేవారు. ఇవాళ ఏంటంటే కరోనా తర్వాత చాలా కాలేజీలు మూతపడిపోయిన పరిస్థితి ఏర్పడిందండి. అందరికీ చేయడు కానీ జగన్ ప్రైవేట్ స్కూలు లెక్చరర్లకు కానీ ప్రైవేట్ స్కూలు యాజమాన్యానికి కానీ ఏం చేశాడండి? అమ్మఒడి అన్నాడండి. తినంగిళ్ళు అమ్మఒడి అమ్మల అకౌంట్లో పడడం వల్ల ఏంటంటే పండగ దగ్గర చేసి ఎత్తే వాళ్ళు బట్టలు కొనుక్కోవడం అని లేకపోతే ఇంట్లో అవసరమైన వస్తువులు కొనుక్కోవడం జరిగేదండి. అదే స్కూల్కి కట్టినా లేదా కాలేజీకి కట్టినా వాళ్ళ యాజమాన్య వారు ప్రైవేట్ ఎంప్లాయీస్కి టీచర్స్కి జీతాలు ఇచ్చే అవకాశం ఉండండి. చాలా కాలేజీలు కానీ స్కూల్ కానీ ఇవాళ మూతపడిపోయే అవకాశం లేదు. ఎప్పుడైతే గవర్నమెంట్ సెక్టర్ ఉందో అక్కడ కూడా పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ ఉంటేనే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుద్ది. సో ఉద్యోగ అవకాశాలు పెరిగితే ఎవరు బతికి వాళ్ళు బతుకుతారు, ఉపాధి అవకాశాలు పెరగడం వల్ల ఏంటంటే ఈ యొక్క క్రెడిట్ క్రియేషన్ అనేది జరగడం జరుగుతుంది అన్నమాట అండి. ఓకే,
ఇప్పుడు పిఠాపురంలో మీరు పవన్ కళ్యాణ్ వస్తే సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేస్తున్నారా?
యాక్చువల్గా మాది నియోజకవర్గం నియోజకవర్గం ఇది కాదండి, పిఠాపురం కాదు, యాక్చువల్గా మా పెద్దాపురం. కానీ ఏంటంటే పిఠాపురంలో ఉన్నటువంటి మా రిలేటివ్స్ బంధువులు ఎండపల్లి కానీ ఉప్పాడ కొత్తపల్లి కానివ్వండి, సో వీళ్ళకి కూడా మేము ఏంటంటే మోటివేషన్ చేసి janasena వైపే తిరగమని చెప్పామండి.
ఓకే.
జనసేనకే అవుద్దండి హండ్రెడ్ నైంటీ పర్సెంట్.
అసలు ఎందుకు జనసేనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
జనసేనకి ఎందుకంటే అండి మెయిన్ ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో వస్తే మళ్ళీ జగన్ రావచ్చు అనేది వేరే విషయం, సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే janasena మనం గెలిపించుకున్నాం అంటే ఇతను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ సర్టెన్ ఇండస్ట్రీస్ని పోర్ట్ ఏరియా కూడా డెవలప్ అవుద్దండి. ఇప్పుడు మేము మేము సోర్స్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సోర్స్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అండి. మోడీ గారు హ్యాండ్ ఓవర్లో ఉన్నంతసేపు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఏదైతే ఉందో అతనికి చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బాగుపడతాయని మేము ఆశాభావం వ్యక్తం చేస్తామండి.
పిఠాపురంలో ఒక్కొక్క కుటుంబానికి నలుగురుంటే నలభై వేలు, ఐదుగురుంటే యాభై వేలు అట్లా వైసీపీ పంచుతుందని మాకు సమాచారం వచ్చింది. మీరు ఎట్లా చూస్తున్నారు దీన్ని?
పిఠాపురంలో కాదండి, పిఠాపురం నియోజకవర్గంలో ఒక్కొక్కరికి లక్ష ఇచ్చిన ఇది janasena పార్టీ అడ్డా. తెలుగుదేశం janasena వర్మ గారు రెండు కలిపిన పార్టీ ఇది. బీజేపీ మూడు తోటి పొత్తులతోటి janasena బంపర్ మెజార్టీతోటి లక్ష మెజార్టీతోటి గెలుపు పొందుతుందండి.
కానీ సరే, మీరంటే తెలుగుదేశం లేకపోతే జనసేనకు మీరు హార్డ్ కోర్ లాగా కనబడుతున్నారు. కానీ సాధారణమైన మనుషులు ఉంటారు కదా, పేదవాళ్ళు, కాస్త రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిపోయి ఒక కుటుంబానికి ఒక యాభై వేల రూపాయలు చేతిలో పెడితే వాళ్ళు మారిపోరంటారా?
మారిపోయే కొన్ని కుటుంబాలు ఉండొచ్చండి, మారిపోయే కొన్ని కుటుంబాలు ఉండొచ్చు. మారిపోయినా ఇక్కడ janasena టీడీపీకి బీజేపీకి అడ్డగా ఇక్కడ janasena గెలుతుందండి. లక్ష మెజార్టీతో janasena గ్యారంటీ అండి.
ఓకే, అంటే అలా కొన్ని కుటుంబాలు మారినా ఇబ్బంది లేదంటారా?
మార మారవండి అసలు ఏం మార మారవు అసలు.
ఇబ్బంది లేదండి, ఎందుకంటే కామన్ ఇది, అది కామన్ అది.
మారవా? అటు వెళ్ళి చెప్పండి.
అసలు ఒక్క ఓటు ముసలోళ్ళు కూడా ఇప్పుడు నాలుగు వేలు
ఓకే, అటు అటే అటే అటెళ్ళి
ఇది
పింఛనని
చెప్పాలా అటెళ్ళి చెప్పాలా
మాట్లాడు ఇక్కడ.
నాలుగు వేలు పింఛనన్నా ఇస్తున్నారని అసలు మారు ముసలోళ్ళు కూడా నాతో చెప్పారు. ఇప్పుడు ఏమని చెప్పారు, ఇంకా ఫ్యాన్కి అయితే ఊరేసుకున్నట్టు అని చెప్తున్నారు.
ఏమని చెప్పారు?
మూడు గ్యాస్ బండ్లు వస్తాయంటున్నారు ముసలోళ్ళు. ఇంక ఫ్యాన్కి అయితే ఊరేసుకున్నట్టే, ఫ్యాన్ పక్కన రెక్కలేసి పక్కన పారేశారు. ఇంక ఇంకా సమస్య లేదు ఫ్యాన్కి. లక్ష పదివేలు మెజార్టీ వస్తుంది పిఠాపురం మండలం వస్తుంది మెజార్టీ.
లక్ష పదివేల? అబ్బో! కానీ అదే నేను ఇప్పుడు ఇంటికి యాభై వేలు ఇచ్చారనుకో,
అది గ్యారంటీ
ఇంటికి యాభై వేలు కదా లక్ష ఇచ్చినా ఏరు, ఏతాకి ఇచ్చి తాటాకి దెబ్బుతున్నాడు.
అదండి.
కొన్ని కుటుంబాలు మారే
ఇప్పుడు మనకి ఏతాకి ఇచ్చాడు తాటాకి దెబ్బుతున్నాడు.
కాదయ్యా, కాదు, రెక్కాడితే డొక్కాని కుటుంబాలు మారు,
ఆ కుటుంబాలు కూడా ఇప్పుడు ఏమంటున్నారు, ముందు నేను ముందు వైఎస్ఆర్ చేశానండి, జెండా తెలుగుదేశం జెండా పెట్టి వైఎస్ఆర్ చేశాను నేను.
ఆ వాళ్ళు కూడా ఇరా.
అల్లిపోయేవారు, అల్లిపోయినప్పుడు అయితే నేను మొత్తం వేసినందుకు నేను చెప్పు తీసి నేను కొట్టుకోవాలి. ఇప్పుడు అసలు వేయు ఇంకా వేస్తే ఇంకా ప్యాన్కి ఎత్తి ఊరేసుకున్నట్టే. ఇంకా
రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వేసావు? రెండు వేల
పది సంవత్సరాలు పడి ఇంకా ఫ్యాన్ వేసినా వేసినా ఇంకా అది కర్మే, ఇంకా వేసాం కాబట్టి వేసాను.
పది సంవత్సరాల బట్టి ఫ్యాన్కి వేసావా?
ఇంకా ఇంకా వేస్తే ఇంకా కర్మే, ఇంకా ఫ్యాన్కి ఎత్తి ఊరేసుకున్నట్టే.
ఇప్పుడు
భూమి సెంటు భూమి లేదు నాకు, సెంటు భూమి లేదు నాకు.
సో మార్పు వచ్చి మార్పు వచ్చింది అయితే. ఇదిగో.
ఇప్పుడు ఇవాళ
భూమి ఉన్న రైతు ప్రతి ఒక్క రైతు కూడా
బాబు చిన్న బాబు, చిన్న మాట,
ఏడుతున్నారండి.
భూమి ఉన్న రైతు ప్రతి ఒక్క రైతు కూడా
చిన్న మాట బాబు, బాబు చిన్న మాట.
ఆగదు, భూమి ఉన్న రైతు చెప్పు.
నేను ఓన్లీ నాకు భూమి గట్ట ఏం లేదు సార్. చిన్న మాట, భూమి గట్ట ఏమి లేదండి. ఒక్క కూలి పనికి వెళ్తాను సార్. కూలి పనికి వెళ్ళి డైలీ నాలుగు వందల రూపాయలు తెచ్చుకున్న కూలి పని సార్. కూలి పని తెచ్చుకున్న సార్ ఇలా జగన్ బాబు వస్తున్నారు, జగన్ బాబు వస్తున్నారని ఓటు వేసాను సార్. ఫస్ట్ సార్ ఏంటి సార్ వేసిన వల్ల మేము నాలుగు వందల రూపాయలు తెచ్చుకున్న కూలి కోసం ఇవాళ మా మాకు ఒక కోడిగుడ్డు కాడించి కూడా, ఒక కందిపప్పు కాడించి కూడా సార్ ప్రతిది కూడా రేటు పెరిగిపోయింది సార్.
రేట్లు అగ్గి పెడతా.
మూడు రైతు పోగ రైతు అనేది చేసేస్తున్నారు అంటున్నారు. ఆ రైతులు కానీ కూలి పనుల కోసం ఒకసారి ఆలోచించాడండి ఈయన? లేదు. ఒక కరెంటు బిల్లు ఎంత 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 భద్ర కొట్టాడండి ఆయన. ఆయన ఇష్టం వచ్చాడు చేసేయాడండి. ఇంకా ఆ బాబుకి రెండోసారి ఇంకా మెరుగు సా ఓపు కూడా సరిపోతలేదండి కట్టడానికి మాకు. ఇంకా ఇంకా మేము భరించలేమండి. మా మాకు నియోజకవర్గంలో మా మేడం గారు ఉన్నారండి, బాబు ఉన్నారు, మేడం గారు ఉన్నారండి. మేడం గారికి రెండు సార్లు వేసామండి. చిన్న మాటకి మేడం గారు ఒకసారి వేసాం, మళ్ళీ రెండోసారి వేసామండి. మేడం గారు కూడా ఏం చేశారండి, ఇలా మన నెత్తి మీద కొంపటెట్టారు సార్.
గీత గారు.
ఆ గీత గారు మన నెత్తి మీద కొంపటెట్టారు, కొంపటెట్టారు సార్. అవునండి, ఏంటి అమ్మగారు కొంపటెట్టారు సార్.
ఓకే ఓకే ఇప్పుడు
ఇప్పుడు మా ఇంతకంటే మాకు ఏమైపోదండి.
సరే, ఇప్పుడు భూముల గురించి చెప్తానండి ఒకసారి.
ఏ మా చిన్న మా ఆగండి, మా తాత అయితే ఒక చెండు ముక్కలు రాసేయండి.
భూమి పాస్బుక్ మీద పాస్బుక్ మీద జగన్ గారు బొమ్మండి.
ఆగ, భూముల గురించి చెప్తాను నాకు ఒకసారి ఆగు. అలాగండి, ఆగదు. ఇప్పుడు మా త మా బాబు నాకు అరాకరు ఇచ్చే ఆగదు. మా బాబు నాకు అరాకరు ఇచ్చాడండి. నాకు అరాకరు ఇస్తే నా అరాకరంలో ఏదో బొమ్మ ఏంటండి, ఇవాళ బ్యాంకుకి వెళ్తే లోన్ ఏమని అంటున్నాడు ఆయన. ఒకవేళ మాకు పెళ్ళిళ్ళున్న పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళున్న పిల్లలకి అమ్మేసి ఏదో పెళ్ళిళ్ళు చేసుకుంటారంటే అది కూడా అమ్మడానికి అవకాశం లేదండి. ఈ ఎదవ వచ్చిన తర్వాత ఫేస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది జరిగిందండి.
ఓకే.
ఒరిజినల్ ఆయన దగ్గర ఉందండి, డూప్లికేట్ మా దగ్గర ఉందండి.
కానీ రాళ్ళ మీద రా రాయి మీద ఆయన పేరేంటండి?
ఆయన పేరేంటండి?
ఒకవేళ నాకు ఏమి లేదండి, ఒక సెంటు ముక్క మా ఎప్పుడో ఇందమ్మగారు వాళ్ళు ఇచ్చారండి. ఒకవేళ అది రేపు అన్నారు నమ్మేసుకుందామన్నా ఏదైనా మళ్ళీ పట్ట మారినప్పుడు మా అమ్మగారి పేరు ఉందండి. అది రేపు నుంచి మా అక్క మా చెల్లి ఉందండి, వాళ్ళు అట్టు పోతారు. నేను తెచ్చుకుంటూ పోయి అందరికి వెళ్తే ఇప్పుడు ఆయన పేరు ఉంటుందండి. రేపు నాకు ఇద్దరు ఆడపిల్లలు అండి, ఇద్దరు ఆడపిల్లలు ఒక ఆడపిల్లకి పెళ్లి చేయండి, ఏదో కట్టుబడి ఇంకో ఆడపిల్ల చేసుకోవాలండి. ఇంకో ఆడపిల్ల చేసుకోవాలంటే అమ్మేసుకోవాలంటే ఇప్పుడు దేనివల్ల అండి? ఇప్పుడు ఆయన లేకపోతే పడండి, అది కరెక్ట్ చాలా ఇబ్బంది పడుతుంది సార్.
అంతే కదండి, ఒకటే కదా సార్. ఇలా చూడండి, మహానుభావుడు మహానుభావుడు నూనె ప్యాకెట్ అరవై రూపాయలు ఉండేదండి, రెండు వందలు చేశాడు. పెట్రోల్ డెబ్బై రూపాయలు ఉందని నూట పది రూపాయలు చేశాడు. కరెంటు బిల్లు పది చార్లు పెంచాడు. బస్సు ఛార్జీలు పది చార్లు పెంచాడు. గ్యాసు పదకొండు వందలు అయిందండి. అగ్గిపెట్టెను కూడా వదలని ఎదవ, ఇలాంటి ఎదవ ఎవడైనా ముఖ్యమంత్రి అయితే అలాంటి ఎదవనే తీసి పారేయవలసిందే. ఈ రాష్ట్రంలో నాకు లేదు ఎదవనే.
మాకు మాకు
జై జనసేన.
ఓకే,
మాకు ఏం అక్కర్లేదు సార్.
నాకు ఇక్కడ మీ నియోజకవర్గంలో మీ నియోజకవర్గంలో కూర్చొని ముద్రగడ పద్మనాభం గారు
మాకు చిన్న మాట, మాకు ఏం అక్కర్దండి.
దానికి చెప్తానండి.
పవన్ పవన్ కళ్యాణ్ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు కదా, విన్నారా మీరు?
విన్నానండి.
ఆయన ఆయన భార్యను తీసుకొచ్చి పరిచయం చేయాలని అంటారు.
వాళ్ళ అబ్బాయి వచ్చిందండి రీడింగ్లోకి.
ఏం మాట్లాడుతున్నారు మీరు దాని గురించి?
ముద్ర
ఏం చేయాలో అర్థం లేకండి.
ముద్రగడ పద్మనాభం అన్నాడు పెద్ద దొంగ ఎదవ. ఆ ఎదవకి నీతి జాతి ఏమైనా ఉంటే పబ్లిక్ వచ్చి తేల్చుకోమను. కూతురు కూడా సపోర్ట్ ఇస్తుంది ఇవాళ, కొడుకు కూడా సపోర్ట్ ఇస్తున్నాడు. జనసేనకి సపోర్ట్, కూతురు కొడుకు కూడా janasena సపోర్ట్ ఇస్తున్నారు. కానీ ముద్రగడ పద్మనాభం మాత్రం పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు ఎదవ. ఆగు, చెప్పిదా చెప్పి దానించు. అలాగే కాకుండా ఇవాళ టీడీపీ ప్రభుత్వం ఉండగా ఓ ట్రైన్ తగలెట్టాడు కాపునాడు అని పెట్టి. ఓ ట్రైన్ తగలెట్టాడు.
వైసీపీ వాళ్ళతో తగలెట్టించాడు,
ఆగు ఆగు ఆగు.
కడప నుంచి తీసుకొచ్చి రౌడీల్ని తగలెట్టించాడు.
అదే ఐదు
ఇక్కడ తగలెట్టించి ఇక్కడ జనాలందరినీ ఎదవలు చేశాడండి.
ఐదు సంవత్సరాలు
ఆయన కోసం మా ప్రాణాలు అర్పించడానికి ఆ పదిహేను కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళామండి. అతను మంచోడు, ఏదో ఉద్యమ నాయకుడు, జనాలు ఉద్ధరింతాడని వెళ్తే ఇవాళ పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నాడు.
అది
అసలు ఆయన అన్నం తింటున్నాడు అండి, గాసిప్తం తింటున్నాడు, మనిషి కాదండి, రాక్షసుడు.
పవన్ కళ్యాణ్
అతని కోసం ఇంటికాడ కాపలాలు కాసిన నల్ల సూర్యచంద్ర గారి నుంచి కాపలాలు కాసిన రోజులు ఉన్నాయండి అతని ఇంటికాడ మేము అందరూ. అలా నాయకుడు ఎలా చెత్త నాయకుడికి ఎంత తయారవి నడి రోడ్ల మీదకి వచ్చి మా జిల్లాలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీకు కాపులకి రిజర్వేషన్ లేదంటే నోరు మూసి ఇంట్లో దొంగ ఉన్నాడు, దొంగ కొడుకు డబ్బు తెంగి
అది అలా కాదండి. ఇవాళ కాపులకి తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఐదు వే ఐదు రిజిస్ట్రేషన్ ఉందండి, ఫైవ్. ఈ ఈ దొంగనా కొడుకు వచ్చిన తర్వాత ఫైవ్ తీసాడు, అన్నీ పోయాయి. ఈ దొంగనా కొడుకు వచ్చి ట్రైన్ తగలెట్టి ఎదవాడే, తగలెట్టించిన ఎదవా జగనే. ఈ లంచం వాళ్ళందరూ తయారవి ముద్రగడ పద్మనాభం ఎదవ పెద్ద దొంగ. పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకుని పవన్ కళ్యాణ్ ఓడించాడంటే ఆయన అమ్మకి అమ్మకి పుట్టుంటే లంచం రమ్మని రోడ్డు మీద తేల్చేసుకుందాం. ఆడే నేను పిఠాపురం రమ్మని లంచం వాడికి.
నేను కొంటూరెడ్డి పవన్ పవన్ కళ్యాణ్ ఏనా ఒక్క మొక్క మాట్లాడితే
ఇక్కడికి రమ్మనండి.
మొట్ట పుట్టాడు
వాడు సావు నేను చూసేస్తాను లంచవాడికి. నేను చెప్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను చెప్తాను సార్, ముద్రాపు చెప్తామంటే ఒక ఎదవాడు. కాపులు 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 అంటే కాపులు నాశనం చేసిన ఎదవాడండి. కాపులు బీసీలు ఎస్టీలు ఎస్సీలు అందరినీ ఎడగొట్టిన ఎదవ ముద్రగడ పద్మనాభం.
ఆడే పెద్ద కోపేత వాడు.
ఓకే ఓకే అండి,
Right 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 right
జై janasena.
ఇప్పుడు అన్నయ్య గారు ఒక మాట చెప్తున్నా,
కరెక్ట్ ఇది.
చాలా చెప్పారు.
అప్పుడు పెద్దోళ్ళు మాట్లాడారు, చిన్న మాట్లాడుతున్నా. ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటున్నారు. ఇప్పుడు అక్కడ పెరంపూర్ అవతల ఒక ఒకటి ఇది ఫ్యాక్టరీ కట్టాడు.
ఆ ముసలాన్ని తరిమి తరిమి కొట్టాలి, చచ్చిపోతాడు వాడు, వద్దులే ఎందుకు అనవసరంగా.
ఫ్యాక్టరీ ఎందుకు గురించి కట్టాడండి?
వాటే కాదు.
దేని గురించి? ప్రజల గురించి కట్టాడా? అక్కడ నలభై ఎంత పద్నాలుగు మంది చచ్చిపోయాడు. చచ్చిపోయేదాకా మనిషికి ఇచ్చింది లక్ష రూపాయలండి ఆడిచ్చింది. వాళ్ళు మనవాళ్ళు కాదు, ఒడిసేవాళ్ళు. నువ్వు చేసేది అంతా ఏంటి? నీ రాజకీయ చేస్తున్నావా, రౌడీ చేస్తున్నావా? లంచ కొడక నువ్వు ఏం చేస్తున్నావు? నేను రోడ్లో సూట్ పెట్టి కాల్చేస్తాను ఒక దెబ్బకి, సూట్లు కాల్చేస్తాను కుర్రోళ్ళు. మేము యూత్ మా జోలికి వచ్చేవాడుకో. ఇప్పుడు మా అన్నయ్య megastar, megastar power star మా అన్నయ్య వస్తున్నాడు. నువ్వు చూసుకో, నీ దమ్ముంటే. నువ్వు డబ్బుతో కొన్న మనిషిని, డబ్బుతో కొన్న కాదు రా.
చిరంజీవి గారు సపోర్ట్ చేస్తే చిరంజీవి గారిని కూడా విమర్శిస్తున్నారు.
విమర్శిస్తున్నాండి చిరంజీవి గారు కానీ మా పవర్ స్టార్ వస్తున్నారు.
ఓటేయమని చెప్పాను
మా ఏంటంటే ఏంటంటే ఫ్యాన్స్.
అమ్మఒడని వేసాడు సార్, పదిహేను వేలు.
ఆగ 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 ఆగండి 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 ఒక నిమిషం. ఇదిగో ఒక నిమిషం, నీ దమ్ముంటే రాండి. ఇదిగో దీంట్లో గెలుచుకొని సార్, దీంట్లో గెలుచుకొని వెళ్తే మీరు పెద్ద హీరోడే. ఓకేనా? ఓకే, ఎంత చెప్పండి.
ఒకసారి అలా ఇలా పెట్టండి, నేను చెప్తాను.
అదే
మాకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు లక్షల రూపాయలు ఓసీ లోన్ తెచ్చుకున్నానండి. ఓసీ లోను ఓ లక్ష రూపాయలు అక్కడే వదిలేశాను, బ్యాంకు గడేశాను. ఓ లక్ష తెచ్చుకున్నాను. ఓ లక్ష తెచ్చుకుంటే ఇంక బ్యాంకు కట్టక్కర్లేదు. ఈ ఎద వచ్చిన తర్వాత బీసీ లోన్ తీసాడు, ఎస్సీ లోన్ తీసాడు, ఎస్టీ లోన్ తీసాడు, ఓసీ లోన్ తీసాడు, అన్ని లోన్లు తీసేసింది ఎదవ ఈ జగన్మోహన్ రెడ్డి. వీడి ప్యాన్లో, వీడి రెక్కలో, వీడి బాబు, వీడి జీవితం, వీడి అమ్మ మొగుడు పుట్టినాడు ఎదవాడు.
అమ్మఒడి అని చెప్పాడు. అదిరి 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 అమ్మఒడి అని చెప్పండి. ఒక ఒక ఆడపిల్లకి అందరూ ఎత్తని చెప్పాడు. ఒక అమ్మఒడి వేసాడు. ఏం వేసావు? ఏం చేసావు నువ్వు? ప్రతి దాంట్లో తీసావు, కార్త బిల్లు తీసావు, రేషన్ కార్డు తీసావు, ప్రతి దాంట్లో నీ ప్రతి అన్నింటిలో తీసావు. నువ్వు దేంట్లో ఏం చేసావు?
మీ కుటుంబానికి న్యాయం జరిగితేనే ఓటేయండి అని చెప్పేసి అంటున్నాడు కదా.
అంతే అండి. అత అతనికి ఓటు మాత్రం ఏమండి, నాకు వచ్చేది ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు మా అన్నయ్య పవర్ స్టార్, అంతే తప్ప ఓట్లు మేము ఏమండి. ఇంకా కట్ చేసేయండి.